నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. B J P senior M L A మాజీ మంత్రి సురేష్ కుమార్ మంగళవారం ట్రాఫిక్ పోలీస్ అవతారమెత్తారు. నగరంలోని భాష్యం సర్కిల్ దగ్గర రెండు గంటల పాటు ట్రాఫిక్ పోలీసుగా విధులు నిర్వహించారు. బెంగళూరు ట్రాఫిక్ పోలీసులు ప్రారంభించిన traffic cop for a day అనే వినూత్న ప్రయోగంలో భాగంగా ఆయన ట్రాఫిక్ కానిస్టేబుల్ పాత్ర పోషించారు. ట్రాఫిక్ పోలీసుల జాకెట్ ధరించిన ఆయన ఇతర పోలీస్ సిబ్బందితో కలిసి పనిచేశారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ట్రాఫిక్ నిర్వహించడంతో పాటు వారితో సంభాషించారు. సిగ్నల్ కంట్రోల్ పోస్టును నిర్వహించిన ఆయన ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వారిని ప్రశ్నించారు. దీనికి సంబంధించిన ఓ వీడియోను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేశారు. ఒక్కరోజు ట్రాఫిక్ కానిస్టేబుల్గా పనిచేయటం నాకు మంచి అనుభవం. ఈ పనిని నేను ఆస్వాదించాను. బెంగళూరు ట్రాఫిక్ పోలీసులు ఈ చొరవ స్వాగతించదగినది అని ఆయన పోస్టులో పేర్కొన్నారు. అంతేకాదు, ఇక నుంచి ప్రతి సోమవారం ఒక గంట పాటు ట్రాఫిక్ నిర్వహణలో పోలీసులకు సహాయం చేస్తానని ప్రతిజ్ఞ చేశారు. ఈ రోజు నాకు ఒక పండుగలా ఉంది. ప్రజలు ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తున్నారా, వాటికి ఎలా స్పందిస్తున్నారు వంటి విషయాలను వ్యక్తిగతంగా తెలుసుకున్నాను. ఇది జీవితంలో మంచి అనుభవం అంటూ ఓ వీడియోలో పేర్కొన్నారు. ట్రాఫిక్ నిర్వహణలో పోలీసులకు సహకరించాలనుకునే పౌరులకు జీటీపీ ఏఎన్టీఆర్ఎం యాప్ ద్వారా రిజిస్టర్ చేసుకునే అవకాశాన్ని బెంగళూరు ట్రాఫిక్ పోలీసులు కల్పించారు. ఇందులో నమోదు చేసుకున్న పౌరులు ఆ పరిధిలోని స్టేషన్ అధికారులు లేదా సిబ్బందితో కలిసి పనిచేసే అవకాశాన్ని అందిస్తుంది.